ఉమాపురం అనే ఊళ్ళో శివయ్య అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. ఆయన కొడుకు ఉమా మహా సోమరి. పెద్దవాడైనా సరే ఏ పని చేయకుండా తిరుగుతూ ఉండేవాడు. ఈ విషయంలో శివయ్య అతన్ని ఎన్నిసార్లు మందలించినా పట్టించుకునేవాడు కాదు. చేసేదేం లేక శివయ్య బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు ఉమాపురానికి కాశీ నుంచి ఒక సాధువు వచ్చాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఊళ్ళోని వాళ్ళంతా ఆశీస్సులు తీసుకున్నారు. వాళ్ళల్లో శివయ్య ఏమీ మాట్లాడక దిగాలుగా ఉండడం గమనించిన సాధువు దగ్గరికి పిలిచి విషయం కనుక్కున్నాడు. సాయంత్రం గ్రామస్తులతో మాట్లాడేటప్పుడు, ఈ ఊళ్ళో ఒక బద్ధకస్తుడు ఉన్నాడు. అతని వల్లే ఊరికి చెడు జరుగుతోంది. వచ్చే శుక్రవారం నాడు అతని ఇంట్లో వాళ్ళు మాయమైపోతారు అని చెప్పాడు. శుక్రవారం వచ్చేసరికి ఉమా తల్లిదండ్రులు కనిపించడం లేదన్న వార్త ఊరంతా గుప్పుమంది. ఇతని వల్లే ఊరికి చెడు జరుగుతోందంటూ అందరూ ఉమను దూరం పెట్టారు. ఇంట్లో వాళ్ళు లేకపోవడంతో అన్నం కోసం కూడా ఉమా బాగా ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఈ పరిస్థితిని భరించలేని ఉమా స్వామి కాళ్ళ మీద పడ్డాడు. తనే నేరం చేయకపోయినా అందరూ తనని అసహించుకుంటున్నారని బోరుమన్నాడు. అప్పుడు ఆ సాధువు, నువ్వు నీ తల్లిదండ్రుల్ని చూసుకోవాల్సిన వయసులో ఏ పని చేయకుండా ఊరికే తిని తిరుగుతూ కాలం గడుపుతున్నావు. నీ బాధ్యతల్ని నిర్వర్తించకుండా ఉండడం నేరమే కదా అని అన్నాడు. దీంతో తప్పు తెలుసుకున్న ఉమా కష్టించి పనిచేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు తల్లిదండ్రులు తనని చూస్తే ఎంతో సంతోషపడతారని అనుకుంటూ ఉండేవాడు. కొన్నాళ్లకు సాధువు మళ్ళీ ఉమాపురంకు వచ్చాడు. అందరితో మాట్లాడుతూ ఉమని చూసి బద్ధకస్తుడు మారిపోవడం వల్ల అతని ఇంట్లో వాళ్ళు తిరిగి వస్తారని చెప్పాడు. మర్నాడే ఉమా తల్లిదండ్రులు ఊళ్ళోకి అడుగుపెట్టారు. అంతా స్వామి మహిమ అని ఊళ్ళో వాళ్లకు చెప్పిన ఉమా తల్లిదండ్రులు తమ కొడుకుని మార్చినందుకు స్వామికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకున్నారు.